ఈ మధ్య కాలంలోనే అంటే మన ఎనిమిదో తారీఖున ఒక హెలికాప్టర్ ప్రమాదంలో మా చెల్లెలు చనిపోతే ఆ రోజు అక్కడ పరిస్థితులు ఏమైనా విధంగా అంటే పాకిస్తాన్ వార్ జరుగుతూ ఉంది ఒకవైపున విమానాలు రద్దు చేస్తున్నారు ఎయిర్పోర్ట్ కూడా పూసేసే పరిస్థితి వస్తూ ఉన్నప్పుడు ఏ విషయాలు అర్థం కాని పరిస్థితి రుచి వేసి ఉన్నప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేసి వెంటనే ఏమి ఇబ్బంది పడద్దు నేను ఉన్నాను నీకు ఏం వల్ల ఏర్పాటు చేస్తానని చెప్పేసి వారు అప్పటికప్పుడు రెండు ఫ్లైట్లు రెండు పైన్లు పంపించి నాకు క్షేమంగా మా బావగారు తీసుకొచ్చి హైదరాబాద్ హాస్పిటల్ చేపించే వారు కూడా వాళ్ళు తోడ్పందించారు కాబట్టి ఈ సభ సందర్భంగా వారికి సిగస్సు వచ్చి పాదావులు చేసుకుంటారు ఎందుకంటే ఒక నాయకుడిగానే ఒక కార్యకర్త కానీ కష్టపస్తే స్పందించేటువంటి మన నాయకుడు నారా చంద్రబాబు కాబట్టి ఇలాంటివన్నీ కూడా మనకి అవకాశాలు వస్తుంటాయి ఇబ్బందులు వస్తుంటాయి అన్నింటికీ నేను ఉన్నా ముందు చెప్పేసి వారు వచ్చేటువంటి ఆ ప్రయత్నాన్ని ఎప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈరోజు నాకు అవకాశం ఇచ్చినటువంటి మీ అందరూ కూడా